హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలు జంపింగ్స్ చూస్తూ ఉన్నాం. టికెట్ల ఖరారు అవుతున్న నేపథ్యంలో టికెట్లు ఆశించి రాని వాళ్ళు పక్క పార్టీల వైపు చూస్తున్నారు. పక్క పార్టీ పక్క పార్టీల వైపు చూస్తున్న క్రమంలో అక్కడైనా బెర్త్ దొరుకుతుందా లేదా అనే అంచనాలు వేస్తున్నారు. అక్కడ బెర్త్ కన్ఫామ్ అయితే అటు ఈజీగా దూకేస్తున్నారు. ఇటు ycp నుంచి టీడీపీలోకి, జనసేనలోకి, అటు టీడీపీ నుంచి ycp లోకి కూడా వలసలు కంటిన్యూ అవుతున్నాయి. సో కేశినేని నాని వ్యవహారం చూసాం. కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ పార్టీకి పదవికి రాజీనామా చేయడం చూసాం. ఆయన కూడా తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారు లాంటి వార్తలు వస్తున్నాయి. ఇంకా అక్కడ బెర్త్ కన్ఫర్మ్ కాలేదు కాబట్టి ఆయన ఆలోచిస్తున్నట్లుగా సమాచారం. సో ఈ జంపింగ్లు ఏ రకంగా ఉన్నప్పటికీ రాయలసీమ జిల్లాల్లో ycp చాలా బలంగా ఉంది అనే మాట అందరూ అంగీకరించేదే, ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా. రాయలసీమలో మరీ ముఖ్యంగా kadapa జిల్లాలో ycp చాలా బలంగా ఉంటూ వస్తోంది. kadapa జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం లేని సమయంలో కూడా తన ప్రాబల్యాన్ని, బలాన్ని చూపిస్తూనే వచ్చింది. kadapa జిల్లాలో మొత్తం అసెంబ్లీ నియోజకవర్గాల్లో అందరూ ప్రస్తుతం ycp కి సంబంధించిన ఎమ్మెల్యేలే ఉన్నారు. స్వీప్ చేసింది ycp గడిచిన ఎన్నికల్లో అక్కడ. అలాంటి kadapa జిల్లాలో ycp ఎమ్మెల్యే ఒకరు త్వరలో తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళబోతున్నట్లుగా సమాచారం. తెలుగుదేశం పెద్దలతో ఈ మేరకు సమా చర్చలు జరిపినట్లుగా సమాచారం. తెలుగుదేశం వైపు నుంచి ఆయనకు ఆహ్వానం అందినట్లుగా సమాచారం. తెలుగుదేశం పార్టీలోకి రేపో ఎల్లుండో చేరబోతున్నట్లుగా సమాచారం. ఎవరా ఎమ్మెల్యే? సొంత జిల్లాలో జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇవ్వబోతున్న M L A Rajampet M L A. Rajampet M L A త్వరలో పార్టీని వీడబోతున్నారు. అక్కడ ఆయనకు టిక్కెట్టు నిరాకరించే ఆలోచనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఉంది అన్న సమాచారం మేరకు Rajampet ఎమ్మెల్యే Meda Telugu Desam party వైపు చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడానికి ఆల్మోస్ట్ డెసిషన్ తీసేసుకున్నారు. బహుశా ఒకటి రెండు రోజుల్లోనే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరికకు సంబంధించిన ప్రకటన చేయవచ్చు. అక్కడ ఈసారి ఎమ్మెల్యే టికెట్ తనకి కాకుండా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డికి ఇస్తారంటూ ప్రచారం జరుగుతోంది. ఇస్తారనే విషయం ఆల్మోస్ట్ కన్ఫామ్ అయిపోయింది. ఆ సమాచారం మేడాకి చేరింది కాబట్టి ఆయన తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్నట్లుగా మనకి సమాచారం అందుతోంది అత్యంత విశ్వసనీయంగా. సో అక్కడ meda mallikarjuna reddyకి rajampet ఎంపీ మిథున్ రెడ్డికి మధ్య విభేదాలు, లేకపోతే వాళ్ళిద్దరికీ పడట్లేదు తెలియదు. అక్కడ meda mallikarjuna reddyకి టికెట్ ఇవ్వడాన్ని మిథున్ రెడ్డి వ్యతిరేకిస్తున్నారు. రకరకాల సర్వేలలో కూడా kadapa జిల్లాలో తెలుగుదేశం పార్టీ గెలవడానికి అవకాశం ఉన్న నియోజకవర్గంలో వర్గంగా rajampet నియోజకవర్గం ఉంది. అక్కడ అభ్యర్థిని మార్చకపోతే మనం విజయం సాధించే పరిస్థితి లేదు అంటూ ycp అధిష్టానం భావిస్తోంది. దానిలో భాగంగానే గతంలో అక్కడ ఒకసారి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కోసం ఆయన టిక్కెట్ ఇవ్వకపోయినా ఆయనతోటే కలిసి నడుస్తూ ఉన్న అమర్నాథ్ రెడ్డిని ఈసారి బరిలోకి దించాలి అని ycp అధిష్టానం డెసిషన్ తీసుకుంది.
సో ycp అధిష్టానం అక్కడ అభ్యర్థిని మార్చాలని డెసిషన్ తీసుకుంటే ఖచ్చితంగా అక్కడ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడం ఖాయమైపోయినట్లుగానే భావించాలి. తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడానికి సంబంధించి ఆయన ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకున్నారనేది కూడా మనకు అందుతున్న సమాచారం. Thank you.